ఏమండి, మొన్న జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక సినిమా డైలాగ్ ఒకటి వదిలేడు అతను, పుష్ప 2 డైలాగ్ అని ఏదో అన్నాడు. దాంతోపాటు అతను ఏమన్నాడంటే, జాతరలో ఏదో జాతర పేరు చెప్పి జాతరలో పొట్టేలు తల నరికినట్టు అంటే పూర్తిగా చెప్పట్లేదు అతను, అలాగే అంటూ అవిలేఖలతో అనిపిస్తున్నాడు. అదేదో సినిమా కదా, ఏం సినిమా అది? పుష్పనా, పుష్ప అని అంటూ ఈ ఉద్దేశం ఆ సినిమా డైలాగ్ చెప్పడమే. అది ఇతను చెప్పకుండా వాళ్ళతో చెప్పింటూ ఒక విధమైన భయానక వాతావరణాన్ని అక్కడ సృష్టించడం జరిగింది. అయితే ఈ డైలాగ్ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు జగన్కి. మనం భారత రాజ్యాంగం ఒక చైతన్యం కలిగినటువంటి, స్వేచ్ఛాయుత కలిగినటువంటి మహాత్మా గాంధీ త్యాగానికి ఫలమైనటువంటి ఈ భారతదేశ చరిత్రలో మనకంటూ, మన రాజ్యాంగానికంటూ, మన సాంప్రదాయానికంటూ ఒక గుర్తింపు ఉంది. అందులో భాగం మన ఆంధ్రప్రదేశ్. మరి ఇటువంటి ఆంధ్రప్రదేశ్లో మనం ఒక నేతలుగా ఉన్నప్పుడు సినిమా డైలాగులతో రాజకీయం చేస్తే కుదరదు. సినిమా సినిమాకే పరిమితం. చాలా డీటెయిల్గా చెప్పాడు, ఇంకా నాకు ఇంకా చెప్పడం రాలేదు బహుశా, చాలా చక్కగా చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. సినిమా డైలాగులు సినిమా థియేటర్లకే పరిమితం, ప్రజా జీవితానికి అది పరిమితం కాదు. మీరు సినిమా డైలాగులు ఎట్టుకొచ్చి ప్రజా జీవితంలో ముడిపెట్టి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే ఆలోచన మీకంటూ వస్తే ఇంకా మీకంట ఇంకో నాయకుడు ఎక్కడ ఉండడు. ఇది అసలు దీన్ని మేమైతే సహించం, ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదని చెప్పి చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. మీరు ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ వాళ్ళ దగ్గర ఏదో తలలు నరికేస్తానంటారు, పోలీసు వాళ్ళని అలా చేస్తానంటారు, ఇది ఇలా చేస్తా అంటారు, ఇదేదో సినిమా డైలాగ్ చెప్తారు, ఏంటిది? ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం కదా. ప్రెస్ మీట్లో మీ చెప్పండి, కూటమిలో ఏదైనా తప్పు జరిగితే మీరు చెప్పుకోండి, ప్రజల సమస్యలు చెప్పుకోండి. డైలాగులు ఏంటి? డైలాగులు ఎక్కడివి? థియేటర్లోకే పరిమితం. థియేటర్లో ఆ డైలాగులు వస్తూ ఉంటాయి, ప్రేక్షకులు తప్పట్లు కొడతారు. ఆ 2.5-3 గంటల సేపే, బయటకు వస్తే మళ్ళీ ప్రజా జీవితమే కదా. ఎందుకు మీరు అలా మాట్లాడతారని చెప్పేసి అతను పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి కౌంటర్కి, మీకు విషయం చెప్పనా, ఆయన ఇచ్చే కౌంటర్కి వైసీపీ వాళ్ళే అతను శభాష్ అంటున్నారు. పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళే శభాష్ అనే పరిస్థితి. చక్కని కౌంటర్ ఇచ్చాడు. Thank you.